పండగ సందర్భంగా ఒకసారి నేను, పెద్దలు పుల్లారావు గారు, అట్లానే స్థానిక శాసనసభ్యులు అరవింద్ బాబు గారు, మేమందరం కూడా రేపు పండగ సందర్భంగా వర్కులు ఎలా జరుగుతాయని పరిశీలించడానికి వచ్చాం. పెయింట్లు వేయించడం కానీ అన్ని కూడా ఎక్కడన్నా కొరవలు ఉంటే కూడా కమిషనర్ గారికి చెప్పాం. కమిషనర్ గారు కూడా పర్మిషన్ ఇస్తారు. తొందరలో అన్ని కూడా కంప్లీట్ చేయించి పండగకి అన్ని కూడా సిద్ధం చేస్తున్నాం. ఏ మాత్రం కూడా ఇబ్బంది లేకుండా వచ్చే భక్తులందరూ కూడా మంచి సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారన్నమాట. ఈ పండగని మన కోటప్పకొండ కానీ లేకపోతే అదేవిధంగా శ్రీశైలాన్ని, కాళహస్తి మూడు సంబంధించిన వాటిని రాష్ట్ర పండుగలుగా తీసుకొని ప్రతిష్టాత్మకంగా ఎక్కడ ఏ ఇబ్బందులు లేకుండా భక్తులు వచ్చే భక్తులందరూ కూడా ప్రశాంతంగా దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళే విధంగా ఇక్కడ అన్ని కూడా పనులు చేపడతాం.
మంచి దారి నడపరా.